ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి సమీపంలో 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించాలని యోచిస్తూ ఉంది. గుంటూరు దగ్గరలోని పెదపరిమి ప్రాంతం అనుకూలంగా ఉంటుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. విమానాశ్రయానికి సంబంధించినటువంటి సాంకేతిక నివేదిక కోసం గతంలోనే ప్రతిపాదనలు కూడా ఆహ్వానించడం జరిగింది. అమరావతిలో విమానాశ్రయంతో పాటు స్మార్ట్ పరిశ్రమలు, స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు 10,000 ఎకరాల భూమి అవసరమని కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ అంశంపై త్వరలో ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధాని అమరావతి సమీపంలో కొత్త ఎయిర్పోర్టు నిర్మించాలని ఒక ప్రణాళిక రచిస్తూ ఉంది. ఏకంగా 5,000 ఎకరాల్లో నిర్మించాలని భావిస్తూ ఉన్నారు. అమరావతి దగ్గరలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు చేసే ఆలోచనలో భాగంగా గుంటూరుకి దగ్గరలోని పెదపరిమి ప్రాంతంలో ఈ విమానాశ్రయాన్ని నిర్మించాలని పరిశీలన అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కొండలు అలాగే నీటి ప్రవాహాలు ఆ దగ్గరలో లేకపోవటంతో ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటుందని భావిస్తూ ఉన్నారు. సిఆర్డిఏ జోనల్ డెవలప్మెంట్ ప్లాన్ ప్రకారం ఉండవల్లి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఈ పెదపరిమి ప్రాంతం విమానాశ్రయాన్ని ఏర్పాటుకు అనువుగా ఉంటుందని కూడా ప్రభుత్వ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం అమరావతిని మరింతగా విస్తరించేందుకు సిఆర్డిఏ రెండో దశలో భూమిని సమీకరించాలని నిర్ణయించింది. ఈ ప్రాంతంలోనే విమానాశ్రయం ఏర్పాటు చేయాలని కూడా భావిస్తూ ఉన్నారు. ఏపీ విమానాశ్రయాల అభివృద్ధి సంస్థ ఏపీ ఏడీసీఎల్ అమరావతి విమానాశ్రయానికి సంబంధించి టెక్నికల్ ఫీజిబిలిటీ నివేదిక కోసం గతంలోనే ఆర్ఎఫ్సి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ పిలిచింది. అయితే ఈ ఎయిర్పోర్ట్ కన్సల్టెన్సీ సంస్థ ఇచ్చినటువంటి నివేదికపై సిఆర్డిఏ కొన్ని అభ్యంతరాలు కూడా తెలియజేసింది. ఈ నివేదికపై ఏపీ విమానాశ్రయాల అభివృద్ధి సంస్థ సైతం అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఈ క్రమంలో సాంకేతిక నివేదిక తయారు చేసే బాధ్యతను ఆ రంగంలో అనుభవం ఉన్నటువంటి సంస్థలకు అప్పగించారు. ఈ రిపోర్టు పూర్తి స్థాయిలో వస్తే ఎయిర్పోర్ట్ ఎక్కడ ఏర్పాటు చేయాలనేది ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉందని భావిస్తా ఉన్నారు. మొత్తానికి గుంటూరు అటు అమరావతి మధ్యలోనే ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశం అయితే ఉంటుందని అంటా ఉన్నారు. త్వరలోనే దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంటుందని అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. ఏపీ ప్రభుత్వం రాజధాని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం, స్మార్ట్ పరిశ్రమలు, స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు కోసం 10,000 ఎకరాల భూమి అవసరమని భావిస్తూ ఉంది. అందుకే రైతుల నుంచి 45,000 ఎకరాలు సేకరించాలని కూడా నిర్ణయించడం జరిగింది. అభివృద్ధి చేసినటువంటి ప్లాట్లను రైతులకు తిరిగి ఇవ్వాల్సి ఉండటంతో ఎక్కువ భూమి అవసరమవుతుందని భావిస్తూ ఉన్నారు. ఆ దిశగా అడుగులు కూడా పడతా ఉన్నాయి. రాజధానిలోని 29 గ్రామాల పరిధిలో భూసేకరణ ఇప్పటికే పూర్తి అయింది. మరోవైపు దీనికోసం కూడా భూ సమీకరణ చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. జాతీయ రహదారి, కృష్ణానది, ఔటర్ రింగ్ రోడ్డు మధ్యలో ఈ భూమిని సేకరిస్తారు. రాజధాని అమరావతిలో 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, అలాగే 2,500 ఎకరాల్లో స్మార్ట్ పరిశ్రమలు, మరో 2,500 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు 10,000 ఎకరాలు మొత్తంగా అవసరమవుతుందని భావిస్తా ఉన్నారు. అందుకే ఈ అమరావతి ప్రాంతంలోని ఎమ్మెల్యేలు, కలెక్టర్లు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇవ్వటం జరిగింది. గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని కూడా సూచించి ఆ గ్రామ కమిటీల ద్వారా రైతుల నుంచి భూసేకరణ ప్రక్రియ తిరిగి ప్రారంభించాలన్నటువంటి ఆలోచనతో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరోవైపు రైతులు కూడా భూములు ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్లు వార్తలు వస్తా ఉన్నాయి. విమానాశ్రయ నిర్మాణానికి ఒక పక్కా స్కెచ్ అయితే ఇప్పటికే సిద్ధమైనట్లు తెలుస్తా ఉంది. అధికారులు దృష్టి మొత్తం కూడా ఇప్పుడు అక్కడ ఆ ప్రాంతం మీదే కేంద్రీకృతమైంది. రాజధాని అమరావతికి దక్షిణ దిశగా గుంటూరు సమీపంలో ఉన్నటువంటి పెదపరిమి పరిసర ప్రాంతాల్లే ఈ మెగా ప్రాజెక్టుకు వేదిక అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. భౌగోళికంగా అడ్డంకులు లేని విశాలమైనటువంటి భూములు ఇక్కడ అందుబాటులో ఉండటమే ఈ నిర్ణయానికి ప్రధాన కారణంగా తెలుస్తా ఉంది. కొండలు, గుట్టలు కావచ్చు, నీటి ప్రవాహాలు ఇవేవి కూడా ఈ ప్రదేశంలో లేవు. అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయానికి ఒక పర్ఫెక్ట్ క్యాన్వాస్ లాగా ఈ పెదపరిమి సరౌండింగ్స్ లో ఉన్నటువంటి ప్రాంతం ఉంటుందని కూడా నిపుణులైతే చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే గన్నవరం, విజయవాడ సమీపంలో గన్నవరం ఎయిర్పోర్ట్, అలాగే విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, రాజమండ్రిలో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. త్వరలో భోగాపురం ఎయిర్పోర్టు విజయనగరం జిల్లాలో అది కూడా అందుబాటులో రావటం, వీటి ద్వారా విమానాలు రాకపోకలు సాగే అవకాశం ఉంది. ఎయిర్ కనెక్టివిటీ మరింత పెంచాలన్నటువంటి ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నూతన రాజధానిలో కొత్త విమానాశ్రయానికి ప్లాన్ చేస్తా ఉంది. ప్రస్తుతం Amaravati రాజధాని నిర్మాణ పనులన్నీ కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా భూములు అందుబాటులో ఉన్నటువంటి నేపథ్యంలో ఎయిర్పోర్ట్ నిర్మిస్తే వివిధ కంపెనీలు తమ కార్యకలాపాలు సాగించుకునేందుకు వాళ్ళు గనక అమరావతిలో ఆ కంపెనీల కార్యకలాపాలు గనక ఏర్పాటు చేస్తే ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉండటం వల్ల అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వాళ్ళ రాకపోకలు సాగించేందుకు కూడా మంచి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నటువంటి అభిప్రాయంతో రాష్ట్ర ప్రభుత్వం Amaravati రాజధానికి సమీపంలోనే ఈ ఎయిర్పోర్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టబోతుందని చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి ఎయిర్పోర్టు ప్లాన్ మొత్తం కూడా సిద్ధమైపోయినట్లు తెలుస్తోంది. మరి ఈ భూసేకరణకు సంబంధించి ఆ ప్రక్రియ ప్రారంభమైతే దానికి ఒక తొలి అడుగు పడే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.